శ్రీపాదవల్లభ దిగంబర, శ్రీపాదవల్లభ దిగంబర,
సరస్వతీ పుష్కరాల్లో భాగంగా uttarakhand రాష్ట్రంలోని చమోలి జిల్లాలో ఉన్న అతి పురాతనమైన గ్రామం మానా. ఈ మానా గ్రామం మహాపుణ్యక్షేత్రం అయిన బద్రీనాథ్కు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మానా గ్రామ సమీపంలో ఉద్భవించిన సరస్వతీ నది కొద్ది దూరంలో అలకనంద నదిలో కలుస్తుంది. ఇక్కడ ఉన్న సరస్వతీ పుష్కర ఘాట్లో sangareddy మండలం ఫసల్వాది గ్రామంలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో భక్తులు శుక్రవారం సరస్వతీ నదిలో పుణ్యస్నానాలు ఆచరించి తరించారు. అయితే ఈ pushkaralu జరుగుతున్న మానా గ్రామం గురించి కొంత తెలుసుకుందాం. uttarakhand రాష్ట్రంలోని చమోలి జిల్లాలో ఉన్న మానా గ్రామం భారతదేశపు ఉత్తర సరిహద్దులో ఉన్న అత్యంత ప్రాచీన గ్రామాలలో ఒకటి. ఇది సముద్ర మట్టానికి సుమారు 3200 మీటర్ల ఎత్తులో, బద్రీనాథ్ ఆలయం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది భారతదేశపు మొదటి గ్రామంగా పిలవబడుతుంది, ఎందుకంటే ఇది ఇండో టిబెట్ సరిహద్దుకు సమీపంగా ఉంది. మానా గ్రామం హిందూ పురాణాలలో ముఖ్యమైన స్థానం కలిగి ఉంది. ఇక్కడ ఉండే వ్యాసగుహ, ఇది మహర్షి వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించిన స్థలంగా నమ్ముతారు. అదే విధంగా గణేశ గుహ, ఇక్కడ గణేశుడు వేదవ్యాసుని నుండి మహాభారతాన్ని విని లిఖించినట్లు విశ్వసిస్తారు. భీంపుల్, ఇది సరస్వతి నదిపై ఉన్న ఒక పెద్ద రాయి వంతెన. ఇది భీముడు ద్రౌపదిని నది దాటి వెళ్లేందుకు ఏర్పాటు చేశాడని పురాణ కథనాలు చెబుతాయి. సరస్వతి నది, ఈ నది మానా గ్రామం సమీపంలో ఉద్భవిస్తుంది మరియు అలకనందా నదిలో కలుస్తుంది. మానా గ్రామంతో పాటు పరిసర ప్రాంతాలు ప్రకృతి అందాలతో నిండి ఉన్నాయి. మానా గ్రామం భారతదేశపు సాంస్కృతిక, మతపరమైన మరియు ప్రకృతి అందాల సమ్మేళనంగా నిలుస్తుంది. ఇది బద్రీనాథ్ యాత్రలో ఒక ముఖ్యమైన స్థలంగా పరిగణించబడుతుంది. ఇంతటి విశిష్టమైన ప్రకృతి సోయగాల నడుమ గలగల పారే నదిలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో వాగ్దేవి అమ్మవారికి భక్తులు పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అమ్మవారికి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. అనంతరం సరస్వతీ నదీమ తల్లికి పూజలు జరిపి పుణ్యస్నానాలు ఆచరించారు. తదుపరి భక్తులను ఉద్దేశించి బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి సరస్వతీ నదీ పుష్కరాల వైశిష్ట్యం గురించి అనుగ్రహ భాషణం చేశారు.
సరస్వతీ నదీ తీరే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురువేణ పుణ్యపురార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే తస్మిన్ వర్తమాన వ్యవహార చారితమానేన ప్రభవాదివర్షం సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే కృష్ణపక్షే ద్వితీయాయాం ఉపరిచతుర్థ్యాం అద్యవాసరः గురువాసరే మూలానక్షత్రే శుభయోగే శుభకరణ.
అయ్యా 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 వదులున్నది. ఏ అన్న పట్టుకోది పోనీ అది.